ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చేష్టలు చూస్తే వెర్రి చేష్టలు, వెక్కిలి చేష్టలుగా మనం అభివర్ణించవచ్చు. telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎలక్షన్లకు పోయే ముందు కళ్ళబొల్లి మాటలు చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ప్రజలను వంచించి ఓట్లు వేయించుకుంది. ఓట్లు వేయించినాక ఓడమల్లయ్య, ఓట్లు అయిపోయినాక బోడమల్లయ్య అన్నట్టుగా 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి, స్థానిక సంస్థల్లో మీకు అవకాశం కల్పిస్తా అని చెప్పి 20 మాసాలుగా ఏమంటారుగా పిచ్చోని చేతికి రాయిచ్చినట్టుగా ఇష్టానుసారంగా ఏది చెప్పినా ప్రజలు నమ్మినాం. మేము కూడా వాస్తవాన్ని కూడా మాకు అధికారం వస్తేనేమో, అధికారం వస్తేమో నమ్మినాం. ఎట్లా ఇస్తారండి? వాస్తవాన్ని కూడా 78 సంవత్సరాలుగా మోసం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, బీసీలు అణగదొక్కుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇవ్వాల్సినటువంటి అప్పుడు ఇవ్వకపోగా అవకాశం లేనప్పుడు మాట్లాడి మరి ఈరోజు మాకు వస్తున్న అవకాశం ఇప్పటివరకు భావించినాం, ఇచ్చినాకనే ఎలక్షన్ పెడుతున్న ఆశపడ్డాం. ఇప్పుడు ఎలక్షన్ పెడుతుందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి బయటపడుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా కూడా ఇప్పటికైనా చెప్తున్నాం, బీసీల పక్షాన, యునైటెడ్ పూలే ఫ్రంట్ పక్షాన మేమందరం కూడా గంటా పాలు చెప్తున్నాం. ధర్నాలు చేసినాం, మరి సభలు చేసినాం, జిల్లాలో అన్ని విషయాలు పెట్టినాం. ఇప్పటికైనా ఇంకా కూడా కళ్ళు తెరవట్లేదు. బీసీలో ఏం కోరుకుంటారో ఇంకా అర్థం కాకుండా ఉండి మరి రిజర్వేషన్ చట్టబద్ధ కాకుండా ఎలక్షన్ పోవాలని ప్రయత్నం చేస్తున్నావు. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ. మన దగ్గర పీసీసీ అధ్యక్షుడు కనీసం మహేష్ గౌడ్ గారు, నీకన్నా కదా మా బీసీ బిడ్డవు కాబట్టి జ్ఞానంతో మా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా అక్కొచ్చినప్పుడే ఎలక్షన్ పెడతానని చెప్పినావు. ఎటువైనా ఇప్పుడు ఎక్కడున్నావు మహేష్ గౌడ్? మరి ముందు మాట్లాడాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి చట్టబద్ధ వచ్చినాకనే, బీసీలకు అవకాశం వచ్చినాకనే మీరు ఎలక్షన్ నిర్వహిస్తే బాగుంటుంది. లేదంటే ప్రజాక్షేత్రంలో వెండగడతాం. ప్రజలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బీసీలకు అణగదొక్కే విధంగా ఓటు బ్యాంక్గా వాడుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మరి బొందబెట్టే ప్రయత్నం కూడా మేము చేస్తామనే విషయాన్ని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా అవకాశాన్ని మాని ఏదైతే రాజ్యాంగబద్ధంగా హక్కు కల్పించే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.